హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో జమ కావడం జరిగిందన్నమాట. అయితే అమౌంట్ జమ అయితే మీకు ఏ విధంగా మెసేజ్ వస్తుంది అనేది నేను ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. ఎందుకంటే ఒక రైతు నుంచి అయితే తీసుకున్నాను. రైతు బంధు అమౌంట్ పడితే ఈ విధంగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఈ ప్రూఫ్ అయితే ఈ రోజు అయితే మీకు చూపిస్తాను. చాలామంది ఫేక్, మాకు అమౌంట్ పడలేదు అంటున్నారు. అమౌంట్ పడ్డ యొక్క ప్రూఫ్ అయితే మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ కొంతమందికి డైలీ కొంతమందికి అయితే పడుతుంది. అంటే ఫస్ట్ అయితే ఎవరికైతే పది గుంటల లోపు ఉన్నదో వాళ్ళకు, తర్వాత ఇరవై గుంటల లోపు, తర్వాత ముప్పై గుంటల లోపు, ఎకరా లోపు ఈ విధంగా అయితే అమౌంట్ జమ అవుతూ ఉందన్నమాట. ఇప్పుడు మీకు అమౌంట్ జమ అవుతే ఏ విధంగా ఇప్పుడు మెసేజ్ వస్తుందనేది ఇప్పుడు ప్రూఫ్ అయితే చూపిస్తాను, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మీకు మనకు అమౌంట్ పడితే ఈ విధంగానైతే వస్తుందన్నమాట.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, Telangana Rythu Bandhu పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది.
Telangana ప్రభుత్వం రైతు బంధు యాసంగి రెండు వేల ఇరవై మూడు పథకం ద్వారా రెండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు మీ బ్యాంకు ఖాతా నందు జమ చేయబడింది.
తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో జమ కావడం జరిగిందన్నమాట. అయితే అమౌంట్ జమ అయితే మీకు ఏ విధంగా మెసేజ్ వస్తుంది అనేది నేను ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను.
ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాము ఈ తెలంగాణ ప్రభుత్వం అని.
ఎందుకంటే ఒక రైతు నుంచి అయితే తీసుకున్నాను. రైతు బంధు అమౌంట్ పడితే ఈ విధంగా మెసేజ్ అయితే వస్తుందన్నమాట.
ఈ విధంగా మీకు మెసేజ్ అయితే రావడం జరుగుతుంది.
ఈ ప్రూఫ్ అయితే ఈ రోజు అయితే మీకు చూపిస్తాను.
ఎవరికైతే అమౌంట్ పడుతుందో వాళ్ళకి ఈ విధంగా అయితే వస్తుంది.
చాలామంది ఫేక్, మాకు అమౌంట్ పడలేదు అంటున్నారు.
అయితే డైలీ కొంతమందికి మాత్రమే అమౌంట్ అయితే పడుతుంది అనమాట.
అమౌంట్ పడ్డ యొక్క ప్రూఫ్ అయితే మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
అందుకే చాలామంది రైతులు మాకు పడలేదని కామెంట్ చేస్తున్నారు.
వీడియోకి లైక్.